ఆలోచన లేకుండా, అంటే ఇంతవరకు పంట ఎలాంటి పంట ఎలాంటి కార్యక్రమం చేయాలనేది మనకు చాలా రెమ్యూనరేటివ్గా ఉండే పంటలు ఉంటాయి. పల్సెస్ ఇంకా 10-15% ఇంపోర్ట్ చేసుకునే పని ఇట్స్ మీకు మీరు బాటనీ అగ్రికల్చర్ అక్కర్లేదు. These are the things what are say పప్పు దినుసులు కానీ లేకపోతే ఆయిల్స్ వేస్తే they fix nitrogen, you don't have to put so much effort. దేశంలోనే తెలంగాణ యూరియా కన్సంప్షన్ పర్ ఏకర్కు one of the highest. Punjab destructive అంటే ఇప్పుడు మనం ఎక్కడైతే ముందుకు వెళ్ళిపోయామో మనం అందరూ ఇప్పుడు కోర్స్ ఇప్పుడు కంపారిజన్ కూడా వస్తుంది. ఇప్పుడు మేము ఇప్పుడు వరి పంటలో 4వ స్థానంలో ఉన్నాం, పక్క రాష్ట్రం ముందు వాళ్ళు వాళ్ళకి మంచిదే, వాళ్ళు వేరే పంటలు వేస్తూ ఉన్నారు, సరిపోతుంది నాకు తెలియదు. సో ఇక్కడ మనకు ఇప్పుడు కాటన్ ఇప్పుడు ఎందుకంటే రెండో ఏమంటే cotton is essentially dependent upon external markets. మీకు అది ఎలాగో కొద్దిగా మార్జిన్లో పంట అయిపోతే సో కొలాప్స్ అయిపోతుంది. సో మీరు most of the suicides are linked to that of cotton. And in fact ఇప్పుడు in fact this is a shocking kind of a thing that's happening. మనం ఎవరు decline size of land holdings. For instance ఇప్పుడు స్మాల్ మార్జినల్ ఫార్మర్ 210-11లో స్మాల్ మార్జినల్ ఫార్మర్స్ వాళ్ళ కింద పంట వాళ్ళు వేసే ఏరియా పంట ఒక 40% ఉండేది. అది ఇప్పుడు ఎక్కడ అంటే 21, 22 మంది. దాని ప్రకారం తెలంగాణలో వాళ్ళే ఈ రిస్కులన్నీ తీసుకుంటారు, వాళ్ళ భూములే దీనికి ఎక్స్పోజ్ అవుతూ వస్తారు. అండ్ then వాళ్ళ ఏరియా ఆల్మోస్ట్ 90 to 90%, 91% రైతులు ప్రికేరియస్గా ఉన్నారు. అంటే వాళ్ళకు ఇంకో విషయం, అది ఇచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్ one of the highest, one of the lowest is Punjab. అందుకే వాళ్ళ సీటు లేకపోతే మనకి ఎట్టా రాదు, పర్వాలేదు, అందువల్ల ఇంకొకసారి పంట వేసుకుంటాం, వరి పంట వేసుకుంటాం, ఎంత వస్తే అది తీసుకొని వెళ్తాం. ఇది ఈ కండిషన్స్ను క్లోజ్గా ఎగ్జామిన్ చేసి పంటల సహాయం 4,000 ఇస్తాం, ఒక సీజన్కి 4,000, తర్వాత 5,000 ఇస్తాం, సీజన్కి 10,000 ఇస్తాం. ఇది పాత్ డిపెండెన్స్ ఉంటాం. ఎవడో చేసినాడు ఎందుకో అనాలోచితంగా వాడు 10 ఇస్తే ఇప్పుడు మీరు ఆ ప్రోగ్రాంలోనే మీరు వాడికి 10,000 ఇచ్చి అయ్యా పంట చేపిస్తాం, ఏదో ఒక ఆలోచన ఉండాలి కదా. హెల్దీ The urbanization కాదు, recommend sustainable urbanization. Talk in terms, ఇది మనం అర్థం చేసుకోవాలంటే ఇప్పుడు ఈక్విటీ అంటే ప్రతి దాంట్లోనే ఇన్ఈక్విటీ నేను ఇస్తాను. It's a political transaction. దాన్ని ఆలోచించి చేసిన వెల్ఫేర్ కాదు కదా. వెల్ఫేర్ రాష్ట్రానికి అంత మంచి కావాలి, equitable, equitable in any sense.
Telangana అభివృద్ధి గురించి ఈ 10 ఏళ్లలో ఏం జరిగింది అనేటువంటి విషయం మీద ఒక విశ్లేషణ జరుగుతున్నది. ప్రొఫెసర్ నరసింహారెడ్డి గారు మాట్లాడుతున్నారు. వ్యవసాయ రంగంలో తీవ్ర సంక్షోభము గురించి ఆయన మాట్లాడుతున్నారు. తెలంగాణలో 90%, 91% చిన్న సన్నకారు రైతులు ఉన్నారు. పంటలకు సరైన ధర లభించకపోవడం వలన మనము 10,000 ఇచ్చినా 15,000 ఇచ్చినా అది నిజానికి వాళ్ళ జీవితంలో వాళ్ళ ఇంటి ఖర్చుకి, తర్వాత వాళ్ళు బతకడానికి సరిపోనటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ ప్రమాదకరమైనటువంటి ఈ వ్యవసాయ రంగం ఏదైతుందో దీన్ని ఎట్లా మనం అభివృద్ధి చేయాలి అనేటువంటిది ఇవాళ 10 ఏళ్ల తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత వ్యవసాయ రంగము తీవ్ర సంక్షోభంలో ఉన్నది. అలాగే విద్యారంగం అయితే అది మనము ఊహించని రీతిగా అది కూలిపోయింది. దేశంలో ఉండేటువంటి ఎవరేజ్ తీసుకుంటే వెనకబడిన రాష్ట్రాలన్నీ తీసుకున్న ఈ 30-32 రాష్ట్రాల్లో మనం 30, 31 దగ్గర ఉన్నాం. అటు అతి కింది స్థాయిలో ఉన్నాం మా విద్యా వ్యవస్థ. 10 ఏళ్ళుగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఎందుకు విద్యారంగాన్ని పరిస్థితి ఇంత దయనీయంగా మారింది అనేటువంటి విషయాన్ని కూడా ఇవాళ మనం చర్చిస్తున్నాం. అలాగే నేను రాజకీయ డెవలప్మెంట్, పొలిటికల్ డెవలప్మెంట్ మీద మాట్లాడవలసి ఉంది. పొలిటికల్ డెవలప్మెంట్ చూసుకుంటే, పొలిటికల్ డెవలప్మెంట్ అంటే దాని అర్థం ఏంటంటే ప్రజాస్వామ్య విస్తరణ, ప్రజల స్వేచ్ఛ పెరగడం, ప్రజల యొక్క వాయిస్ ఏదైతుందో, ప్రజల గొంతు ఏదైతుందో దానికి ప్రభుత్వాలు స్పందించడం. దాన్ని మనం ఒకవేళ పారామీటర్గా తీసుకుంటే ప్రజాస్వామ్య వ్యవస్థ కూడా తీవ్ర సంక్షోభంలో ఉంది. అధికారము కేంద్రీకృతమై ఆ 10 ఏళ్లుగా మొత్తంగా ముఖ్యమంత్రి చాలా బలంగా ఎదగడం వలన, అక్కడే అధికారం కేంద్రీకరింపబడడం వలన కింది స్థాయి నుంచి ప్రజల యొక్క భాగస్వామ్యం తగ్గడం వలన మొత్తంగా ఒక నిర్బంధ పరిస్థితి కూడా వచ్చింది. అందుకనే ప్రజలు ఇవాళ రాజకీయ పార్టీలను మార్చారు, ఒక కొత్త పార్టీని ఎన్నుకున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా ఎవరైతే అధికారంలోకి వచ్చారో ఈ సంక్షోభాన్ని పూర్తిగా సమగ్రంగా విశ్లేషించి ఎటువంటి విధాన నిర్ణయాలు తీసుకుంటే మనం తెలంగాణని ఇప్పటికైనా కొంత రక్షించగలమా, తెలంగాణ విద్యారంగాన్ని కానీ, వ్యవసాయ రంగాన్ని కానీ, ఈ అర్బన్ డెవలప్మెంట్ ఏందో దీన్ని కానీ, లేదా ఆరోగ్య రంగాన్ని కానీ మనమైనా ప్రజల యొక్క దృష్టి నుంచి ఆలోచించగలమా? అంటే ఈ ఇన్ఈక్వాలిటీస్ ఏవైతే పెరిగినాయో, అంటే పట్టణ ప్రాంతాలకి గ్రామీణ ప్రాంతాలకి విపరీతమైన అసమానతలు పెరిగాయి. ఈ పెరిగిన అసమానతలు ఏవైతున్నాయో ఒక వర్గానికి ఇంకో వర్గానికి మధ్యన అసమానతలు పెరిగాయి. ఈ అసమానతలను తగ్గించాలి అనేటువంటిది విధాన నిర్ణయంలో భాగంగా ఉందా లేదా? ఇవాళ ఈ సవాళ్ళు ఏవైతున్నాయో ఈ సవాళ్లను మనం దృష్టిలో పెట్టుకొని తెలంగాణ అభివృద్ధికి కావలసినటువంటి ఒక విధానపర నిర్ణయం ఏ దిశలో పోతే తెలంగాణను మనం రక్షించగలం, ఈ తెలంగాణలో ఉండే తీవ్ర సంక్షోభం నుంచి కాపాడగలం అనడానికి ప్రజలు ఇవాళ ఇంకొక పార్టీకి అవకాశం ఇచ్చారు. ఈ మొత్తం సంక్షోభాన్ని విశ్లేషించి అభివృద్ధి నమూనా దిశను కొంతనైనా మార్చగలరా అనేది వాళ్ళ మన ముందుండే సవాల్. లేదా మీరు గతంలో ఉన్న అభివృద్ధి నమూనాని మేము కొనసాగిస్తామంటే ఈ 5 ఏళ్ల తర్వాత పరిస్థితి మరింత విషమించేటువంటి ఒక ప్రమాదంలో మనం ఉన్నామనేది ఈ సెమినార్లో చర్చ జరుగుతున్నది. ప్రభుత్వం కూడా నిజమైన సమస్యలోకి వెళ్ళి హైదరాబాద్ డెవలప్మెంటు, 3RR, పరిశ్రమలు తీసుకురావడము, ఫార్మస్యూటికల్, ఇది ఒక దశ. కానీ ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఉండే 60-70% ప్రజలకు సంబంధించి కాదు. ఇది ఈ 60-70% ప్రజలు ఎవరైతే గ్రామాలను చూస్తున్నారో వాళ్ళకి నాణ్యమైన విద్య, అందరికీ అందుబాటులో ఉండే విద్య, అందరికీ ఆరోగ్యము అందుబాటులో ఉండే దిశగా పోకుండా ఈ అసమానతను తగ్గించడం సాధ్యం కాదు. వ్యవసాయదారులకు కూడా నిజానికి వాళ్ళు ఖర్చు పెట్టేది పిల్లల చదువు మీద చాలా ఖర్చు పెడుతున్నారు, ప్రైవేట్ స్కూళ్ళకు పంపించుకుంటున్నారు. అలాగే ఆరోగ్యం పాడైతే హాస్పిటల్కి వెళ్తే ప్రైవేట్ డాక్టర్ విపరీతంగా ఛార్జ్ చేస్తున్నారు, భరించలేని పరిస్థితి. కనుక విద్య, ఆరోగ్యం ఈ రెండింటికి ప్రాధాన్యత ఇచ్చి మొత్తంగా మన అభివృద్ధి దిశ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ మారుస్తుందా లేదా అనేటువంటిది ఇవాళ సెమినార్ ముందు ఉన్నటువంటి సవాలు. దాని గురించే ఇవాళ ఈ ఒకరోజు చర్చ జరుగుతుంది. చర్చ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం యొక్క దిశ, అభివృద్ధి దిశ ఎలా ఉండాలి, గతంలో ఏం జరిగింది, ఎందుకు మనం ఇవాళ ఎంత సంక్షోభంలో పడ్డాము, సంక్షోభం నుంచి బయటపడడానికి ఎట్లాంటి విధాన నిర్ణయాలు జరగాలి అనేది ఒక విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న వాళ్ళుగా చెప్పే బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఈ సెమినార్ ద్వారా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి ఒక దిశా నిర్ణయం చేయడం కొరకని ఒక ప్రయత్నం జరుగుతున్నది. వింటే రాజకీయ పార్టీలు అధికారంలో కొనసాగుతాయి, వినకపోతే మళ్ళీ ప్రజల్లో వచ్చే అసంతృప్తి ద్వారా రాజకీయాల్లో మళ్ళీ సంక్షోభం వచ్చేటువంటి ప్రమాదం ఉంది. కనుక సెమినార్ యొక్క ఉద్దేశం వల్ల ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకోవాలంటే మేము ప్రయత్నం చేస్తాం.
రాష్ట్రం ఏర్పడ్డ తొలి దశాబ్ద కాలంలో ఎట్లాంటి అభివృద్ధి జరిగింది అని ఒక సెమినార్ నిర్వహించటం సంతోషదాయకం. వాస్తవానికి ఈ 10 ఏళ్ల అభివృద్ధిని మనం చాలా లోతుగా విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. పైకి చూస్తే మేడిపండు, లోపల చూస్తే మాత్రం పూర్తిగా అది కుళ్ళిపోయింది అన్నట్టుగానే మనకు ఈ 10 ఏళ్ల అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. వాస్తవాలు మరి మన దగ్గర కూడా పైకి చూస్తే స్థూల రాష్ట్ర ఉత్పత్తి పెరిగింది, తలసరి ఆదాయం పెరిగింది. కానీ లోతుల్లోకి వెళ్ళి చూస్తే అసమానతల కారణంగా ఫలితాలు కొంతమందికే దక్కాయి అనేది. ఈ అసమానతలు కొంతమంది దక్కటానికి ప్రధాన కారణం ఏంటంటే ప్రభుత్వము తన అధికారాన్ని గుప్పెడు మంది కాంట్రాక్టర్ల సహకారంతో చెలాయించి వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం కృషి చేసింది. వాళ్ళ ప్రయోజనాల కోసం కృషి చేసే క్రమమే ఇలా జరిగింది. ఏంటంటే ఒక వికృతమైన ఆర్థిక అభివృద్ధి జరిగింది. మనకు కొంతమంది కాంట్రాక్టర్లకు ఇతోధికంగా మేలు జరిగింది, ప్రజలకు వాటి నుంచి లాభం రాలే. ఇవాళ మనం కాళేశ్వరం ప్రాజెక్టును చూస్తే వాస్తవాలు అర్థమవుతాయి. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు పనిచేస్తలేదు, పంపులు పాడైపోయి ఉన్నాయి, కానీ నీళ్లు మాత్రం కింది దాకా పోతూ ఉన్నాయి. కారణం ఏంటంటే వరద ఎప్పుడు కూడా పైనుంచే వస్తుంది. ఆ వరదను పైనే మనం నిలుపుకొని ఎక్కడిదక్కడ మనం సద్వినియోగం చేసుకోగలిగితే కింద చెరువులన్నింటినీ నింపుకోవచ్చు. ఆ పరిణామమే మనకి ఇవాళ తెలంగాణలో కనబడుతుంది. మరి కాళేశ్వరం వల్ల వచ్చిన అదన ప్రయోజనం ఏంటంటే ఏమీ లేదు. ఆ నీళ్లు కాళేశ్వరం కాడి నుంచి తెచ్చుకునే బదులు మనం ప్రాణహిత నుంచి డైరెక్ట్గా ఎల్లంపల్లికి గనక తెచ్చుకోగలిగితే వాస్తవంగా మేలు జరుగుతుంది. కానీ 3 ప్రాజెక్టుల పేరుతో గోదావరి నిండా నీళ్లు నింపామని చూపించి విపరీతంగా లాభం పొందిండ్రు. ధరణి పేరుతో గుప్పెడు మంది లాభం పొందిండ్రు. అనేక మంది పేద రైతులు తీవ్రమైన నష్టాలు ఎదుర్కొన్నారు. ఏ రంగంలోకి తొంగి చూసినా మనకు జరిగింది ఇదే, పరిణామాలు ఇవే. వీటిని సూత్రీకరించటం, సిద్ధాంతీకరించటమే యూనివర్సిటీల కర్తవ్యం. కాబట్టి మనం ఈ 10 ఏళ్ల పరిణామాలను సిద్ధాంతీకరించకపోతే దాన్ని ఒక మిథ్యగా మార్చి దాని మార్మికత సృష్టించి దాని చుట్టూ దాని మీద ఆధారపడి మళ్ళీ ఒక డంబాచారంతో ముందుకు రావాలనే ప్రయత్నం అప్పటి పాలకులు చేస్తూనే ఉంటారు. తప్పులను ఒప్పుకోకుండా అదే తప్పులను పునరావృతం చేయటానికి మళ్ళీ సిద్ధపడతా ఉంటారు. కాబట్టి ఆ చరిత్రను మనం మర్చిపోవటానికి వీల్లేదు. ఆ 10 ఏళ్లను విశ్లేషించుకోవాల్సిందే. అప్పుడు జరిగిన అభివృద్ధిలో ఉండేటువంటి లోపాలన్నింటినీ ఎత్తి చూపవలసిందే అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ ముందు ఉంచదలిచాను.